నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ గోనుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మణికంఠ గారు నమస్కారం అండి.
గురుగారు, జూలై మాసం విశేషంగా ఆషాఢ మాసం. సో మిథున రాశి వారికి ఓవరాల్గా ఈ నెల ఎలాంటి పరిస్థితులు ఎదురుకాబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారాలు విశేషంగా ఈ ఆషాఢ మాసంలో చేసుకుంటే బాగుంటుంది అంటారు?
సో మిథున రాశి వారికి లాస్ట్ మంత్తో కంపేర్ చేస్తే జూలై మంత్ చాలా బాగుంటుందండి. చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఈ 12 రాశుల్లో ఒక బెస్ట్గా ఉన్న రాశి మిథున రాశి మనం చెప్పుకోవాలి.
ర్యాంకింగ్ ఏమైనా ఇవ్వాలంటే ఎంత ఇస్తారు దీనికి?
వీళ్ళకి 12 రాశుల్లో కనుక టాప్ 2 టాప్ 3లో ఉందని మనం చెప్పుకోవచ్చు అండి. అంటే వీళ్ళకి ఓవరాల్గా ఒక కూల్ గోయింగ్ రాశి అండి. ఈ సంవత్సరం అంతా వీళ్ళకి పెద్ద ఒడిదుడుకులు ఏమీ ఉండవు, ఉన్న దాంట్లో వెళ్ళిపోతూ ఉంటారు. బట్ ఈ మంత్ లాస్ట్ మంత్తో కంపేర్ చేస్తే కొంతమందికి జాబులు అయ్యి ప్రాబ్లం అయినా చెప్పారు సూర్యుడు ఉండటం వల్ల. బట్ సూర్యుడు ఇప్పుడు జన్మస్థానం నుంచి రెండో స్థానంలోకి మారడంతో కొన్ని గ్రహాలు అనుకూలంగా ఉండటం బట్టి ఓవరాల్గా వీళ్ళకి బాగుందని మనం చెప్పుకోవాలి. ఈ రాశి వాళ్ళకి బాగాలేకపోతే ఇంకే రాశికి బాగలేనట్టు. వీళ్ళకి మిథున రాశి కనుక చూసుకుంటే మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు అంతా మిథున రాశిలో ఉంటారు. పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి కాకి, కు, కం, జ్ఞ, చ, కే, కో, హ అన్న అక్షరాలంతా కూడా మిథున రాశిలో ఉంటారు. అయితే మన గ్రహస్థితి ఫలితం చూసుకునే ముందు మీరు చెప్పిన విధంగా ఇది మనకి ఆషాఢ మాసంతో ఎక్కువగా ఉంది. ఆషాఢ మాసం యొక్క నవరాత్రులు, వారాహి నవరాత్రులు ఎవరైతే భార్యాభర్తల మధ్య గొడవలు అవుతున్నాయో, కోర్టు కేసుల దాకా వెళ్ళిపోయి అవి సాల్వ్ కాని వాళ్ళంతా కోర్టు వ్యవహారాల్లో విజయం కావాలనుకున్న వాళ్ళు వారాహి అమ్మవారిని పూజించాలి. తర్వాత శత్రువులపైన విజయం కావాలనుకున్న వాళ్ళు, దీనితో పాటు మనకి అగ్రికల్చర్, సో ఎవరైతే వ్యవసాయదారులు చక్కగా ఉండి వాళ్ళకి సరైన దిగుబడి లేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు కూడా అమ్మని కనుక పూజించుకుంటే చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది వాళ్ళ జీవితంలో. వీటితో పాటు మనకి జూలై 10న గురు పూర్ణిమ ఉంది. ఎవరికైతే జాతకంలో గురువు సరిగా లేడో వాళ్ళు ఖచ్చితంగా గురువుని కనుక ప్రార్థించిన వాళ్ళకి సంబంధించిన టీచర్లు కానీ మెంటార్స్, ఎక్స్పర్ట్స్ని కలిసి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే బాగా కలిసి వస్తుంది వీళ్ళకి. అంతేకాకుండా వీళ్ళకి నాగపంచమి, నాగుల పంచమి అంటారు. ఇది చాలా ముఖ్యమైన పండగ. పర్టికులర్గా ఎవరికైతే పిల్లలు కావాలనుకుంటున్నారు, ఆ తర్వాత మ్యారేజ్ లేటుగా అవుతుంది, రాహుకేతువుల దోషం ఉంది, కుజ దోషం ఉంది, ఇలాంటి దోషాలు ఉన్న వాళ్ళ కనుక మిస్క్యారేజ్ రిపీటెడ్గా ఎవరికైతే అవుతూ ఉంటుందో వాళ్ళకి ఇది మంచి ఒక మంచి అవకాశం. ఖచ్చితంగా ఒక ప్లానుడ్గా వీళ్ళు ఒక రోజు ముందుగానే నాగదేవతని, నాగమ్మన, నాగులమ్మని కనుక ఆ రోజుని కనుక ధ్యానం చేసుకొని పూజ చేసుకొని పుట్ట చుట్టూ తిరిగి పాలు కనుక పోస్తే అంత వాళ్ళ దోషాలు ఏమైనా ఉంటే ఆ దోషం అన్నీ పోయేసి జీవితంలో మంచి అభివృద్ధి జరగటం, వాళ్ళకి కావాల్సిన అన్ని వీళ్ళకి అనుకూలంగా జరిగే అవకాశం ఎంతైనా ఉందండి. వీళ్ళకి మనం చూసుకుంటే ఈ మంత్లో జూలై మంత్లో వీళ్ళకి సూర్యుడు ఒక్కడు మాత్రమే మారుతూ ఉన్నాడండి. మిగతా గ్రహాల్లో పెద్ద చేంజెస్ అయితే ఏమీ లేదు. సూర్యుడు యొక్క ఇంపాక్ట్ మీద చాలా ఉందని చెప్పుకోవాలి. మనకి లఘు గోచారం సూక్ష్మ గోచారం ప్రకారం కనుక చూసుకుంటే సూర్యుడు రెండో ఇంట్లో ఉండటం వల్ల ధనం వీళ్ళకి ఎక్కువ వస్తుంది, ధన ప్రవాహం బాగుంటుంది. అలాగే కుజుడు కూడాను వీళ్ళకి మూడో ఇంట్లో ఉండటంతో, కేతువుతో ఉండటంతో, క్రూర గ్రహాలు మూడో ఇంట్లో ఉండటం వల్ల ఈ రాశి వాళ్ళకి బాగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శుక్రుడు 12వ ఇంట్లో ఉండటం వల్ల అర్ధప్రాప్తం వస్తుంది. తర్వాత గురువు కొంచెం ఇబ్బందులు పెడుతున్నారు. ఓవరాల్గా కనుక చూసుకుంటే మేజర్ గ్రహాలన్నీ వీళ్ళకి చాలా అనుకూలంగా ఉన్నాయి. పర్టికులర్గా సూర్యుడు కానివ్వండి, కుజుడు కానివ్వండి, శుక్రుడు వీళ్ళంతా మంచి బెనిఫిట్ ఇచ్చే పొజిషన్లో ఉన్నారండి వీళ్ళు. మనం సూర్యుడు రెండో ఇంట్లో ఉండటం వల్ల ఏమవుతుంది, మనకి మహర్షులు సంస్కృతంలో ఏం చెప్తారంటే హీనత్వం, దుష్ట సంసర్గో, మనస్తాప శిరోవ్యధ నిష్ఫలం కృషి వాణిజ్య విత్తరాశిగతౌ అని చెప్తూ ఉంటారు. ఎనిమిదో ఇంట్లో దృష్టి ఉండటంతో అనారోగ్యానికి గురే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మనకేం చెప్తారంటే బేసికల్గా ఈ రాశి వాళ్ళు కొంచెం వీళ్ళ నడవడిక జాగ్రత్తగా ఉండాలి, మిగతా అన్ని విషయాల్లో బాగుంటుంది అని మనకి సంస్కృతంలో మహర్షులు చెప్తారు. వీళ్ళకి కొంచెం శారీరకంగా హీనత్వం, నీచబుద్ధి కలుగుతుందంట. ఏదో డిగ్నిఫైడ్గా ఒక మంచి పని చేద్దామన్న ఆలోచన లేకుండా వీళ్ళ స్టేటస్కి తక్కువైన వాళ్ళతో కలిసి ఉండటము, వాళ్ళతో కలిసి తిరగటము, తర్వాత దుర్మార్గులతో మనకు సవాసం చేయటం, ఫ్రెండ్షిప్ చేయటము, తర్వాత మనం ఏదో విధంగా బాధపడుతూ ఉంటాం, అయ్యో అనవసరంగా ఈ పని చేసాము మనము, తర్వాత గిల్టీగా ఫీల్ అవ్వటం, ఈ టైప్ పనులు ఎక్కువ చేసేస్తుంటారు. తలనొప్పి పుట్టుకునే పనులు వీళ్ళంతా ఇలా చేసుకుంటూ కూర్చుంటారు. ఇతరులచే మోసగింటపడతారు. ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనం మంచి వాళ్ళ దగ్గర ఉంటే మంచిగా చేస్తారు, చెడు వాళ్ళ దగ్గర ఉంటే చెడు చేస్తారు. అంతేకాకుండా వ్యాపారాల్లో నష్టం వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. సూర్యుడి వల్ల కొంచెం మిక్స్డ్ రిజల్ట్ ఎక్కువగా ఉంది. అయితే కుజుడితో పాటు కేతువు వీళ్ళ ఇద్దరు మూడో స్థానంలో ఉండటం వల్ల వీళ్ళకి విపరీతంగా కలిసి వస్తుంది. ఏ విధంగా అంటే కేతువు వచ్చేటప్పటికి వీళ్ళకి స్వం ధనాన్ని ఇస్తూ ఉంటారు. తర్వాత కుజుడు శత్రువులపైన ఆధిక్యతని అగైన్ ధనాన్ని ఇస్తూ ఉంటారు. ఈ రెండు గ్రహాలు కలిసి వీళ్ళకి మూడో స్థానంలో ఉండటం వల్ల ఏమని చెప్తారంటే మన మహర్షులు సంస్కృతంలో విత్తలాభ సదవ ఆరోగ్య మిష్ట సిద్ధి సుఖావహ వస్త్రలాభో ధన ప్రాప్తి తృతీయ స్థానగే కుజే అని చెప్తారు. మూడో ఇంట్లో కుజుడు కనుక ఉండటం వల్ల ధనలాభము, మంచి ఆరోగ్యము, కోరుకునేవన్నీ పొందుట, ధనము, సుఖము, వస్త్రలాభము, ధనలాభము, బంగారు వస్తువులు కొనే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఆరో ఇంట్లో పదో ఇంట్లో దృష్టి ఉండటంలో కెరియర్లో కూడా చాలా గ్రోత్ ఉంటుంది. ఏది చేసినా కానీ ధనం ప్లస్ విజయం వీళ్ళ సొంతం అవుతుంది ఈ మాసం అంతా మనం చెప్పుకోవాలి. 11వ ఇంట్లో శుక్రుడు ఉన్నారు. అగైన్ శుక్రుడు వీళ్ళకి పుష్టిం, శారీరకంగా చాలా బాగుంటారు. శుక్రుడు అంటే మనకు అందంగా ఉండటం, love, dignity, romance, arts, crafts, ఇవన్నీ మూవీస్, వీటికి సంబంధించిన కారకుడు అంతా శుక్రుడు కాబట్టి ఈ నెలకి విశేషంగా యోగ్యతనిస్తూ ఉండటంతో పాటు ఏ విధంగా ఉంటారంటే పుష్టిం కాంతిం తదా కీర్తి ఇష్టసిద్ధి కార్య సాధకం క్షీరాన్న భోజనం కుర్యా చక్రే ఏకాదశే ఫలం అని చెప్తారు. 11వ ఇంట్లో కనుక శుక్రుడు ఉండటం వల్ల పుష్టిగా ఉంటారు, శారీరకంగా కాంతివంతంగా ఉంటారు, కీర్తి ప్రతిష్టలు బాగుంటాయి, ఇష్టసిద్ధి కార్యసాధకం అనుకున్న పనులని చక్కగా సాధించుకుంటూ ఉంటారు. క్షీరాన్న భోజనం మంచి భోజనం చేసేస్తూ ఉంటారు. అన్ని విషయాల్లో వీళ్ళకి జయం కలుగుతుంది అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి, పిల్లల విషయంలో వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందండి.
ఇక ఈ రాశిలో ఏ నక్షత్రాలు వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
మనకి మృగశిర, ఆరుద్ర, పునర్వసు 3 నక్షత్రాలు ఇందులో ఉంటాయి. మృగశిర వాళ్ళకి ఫస్ట్ చూసుకుంటే ఐశ్వర్యవంతంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, మృష్టాన్న భోజనం, చక్కగా పార్టీలోను ఫంక్షన్లోను టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. ఛాలెంజెస్ వీళ్ళకి గొడవలు నాశనము చూపిస్తుందండి. వీళ్ళకి ఎవరితో కావాలని గొడవలు పెట్టుకోవటం కానివ్వండి, అనవసరమైన ఒక పని ఆగిపోవటంతో ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, ధనలాభము చూపిస్తుంది, కలహము నాశనము రెండు ప్రతికూలంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ నాశనం అంటే ఏదైనా తలపెట్టిన పని ఇంతకుముందు ఈ టైంలో బ్రేక్ వచ్చి ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అగైన్ పునర్వసు నక్షత్రం వాళ్ళని కనుక చూసుకుంటే వీళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, సంపదలు ఉంటారు, క్షేమంగా ఉంటారు, చాలా పాజిటివ్గా ఉన్నాయి. అయితే వీళ్ళకి నెగిటివ్ సైడ్లో మనకి ప్రతికూల పరిస్థితులు కనుక చూసుకుంటే నాశనము కలహము అని మనకు చూపిస్తూ ఉంది. ఏదో ఒక పని వీళ్ళకి అనుకోని విధంగా జరగకపోవడంతో వీళ్ళు అప్సెట్ అయిపోయి వృధాగా వీళ్ళ చుట్టూ గొడవలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఈ విషయాలన్నీ కొంచెం గమనించుకొని జాగ్రత్తగా ఉండాలి. ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి సుఖనాశనం అని మనకు చెప్తూ ఉంటారు. ఇప్పటిదాకా వాళ్ళు ఇంట్లో కానివ్వండి, తెలిసిన వాళ్ళు కొంచెం కంఫర్టబుల్గా లగ్జరీగా ఉన్న వాళ్ళు కాస్త ఆ సుఖం వీళ్ళకి కొంచెం దూరం అవడంతో కొంచెం అప్సెట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పునర్వసు నక్షత్రంలో సూర్యుడు గమనం ఉంది కాబట్టి వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే సూర్యుడు ఎక్కడైతే ఏ నక్షత్రంలో ఉంటారో ఆ నక్షత్రం వాళ్ళకి గ్యాస్ట్రైటిస్ రావటం, చెస్ట్ పెయిన్ రావటం ఇవన్నీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. హార్ట్ పేషెంట్స్ ఎవరైనా కనుక ఉంటే స్టంట్స్ అవన్నీ వేసుకొని వాళ్ళు కొంచెం రెగ్యులర్గా వాళ్ళు డైట్ ప్రాపర్గా తీసుకోవటం, తర్వాత వీళ్ళకి కొంచెం వాకింగ్ అవన్నీ జాగ్రత్తగా చేస్తూ కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం వీళ్ళకి ఎక్కువ ఉందండి.
ఓకే, ఇక విశేషంగా ఆషాఢ మాసం కాబట్టి మిథున రాశి వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది గురుగారు?
సో పరిహారాలు వీళ్ళు మనం చూసుకున్నాం అనుకోండి, ఎక్కువగా వీళ్ళకి ఐశ్వర్యం ఎక్కువ చూపిస్తుంది. ఈ రాశి వాళ్ళకి ఖచ్చితంగా ధనం రావాలి. ఎవరైనా ధనానికి కానీ ఇబ్బందులు పడుతున్నా, అబ్బుంది ఇబ్బంది పడుతున్నా కుబేరు పాశుపతం చేసుకోవటం, మహాలక్ష్మి విశేష హోమం చేసుకోవటం చాలా ఉత్తమం. వీళ్ళకి కలహము గొడవలు అవుతున్నాయి కాబట్టి అండి వీళ్ళకి ఆషాఢ నవరాత్రులు మనం చెప్పుకునే విధంగా వీళ్ళు ఖచ్చితంగా పాటిస్తే చాలా బాగుంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భుజంగ స్తోత్రము, లేదంటే వీళ్ళు సుదర్శన హోమము అని ఉంటుందండి. ఈ ఉగ్రరూపమైన నరసింహస్వామికి సంబంధించిన సుదర్శన యంత్రము, సుదర్శన హోమం కనుక చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా వీళ్ళకి కాపాడబడుతూ ఉంటారు. తర్వాత వీళ్ళకి నాశనం అని కూడా చూపిస్తూ ఉందండి. ఇలా ఎవరినైనా మీకు ఇబ్బంది పెడుతున్నా కానీ అనుకున్న పనులు కాకుండా అనవసరంగా మీ మీద పడే దిష్టి అవన్నీ పెడుతూ ఉంటే మన్యు పాశుపత అభిషేకం చేసుకుంటే ఇంట్లో ఇది చాలా పవర్ఫుల్ అండి. మన్యు నేను చాలా చాలా మందికి చేశానండి. వీకెండ్స్లో పర్టికులర్గా చాలామంది సాఫ్ట్వేర్లు వాళ్ళు వీళ్ళు వీళ్ళు తెగ ఎదిగిపోతున్నారు, పైకి వెళ్ళిపోతున్నారు, మేము ఎదగట్లేదని ఏడుస్తూ ఉంటారండి. సో మనం రీసెంట్గా ఒక హారోస్కోప్ చూశానండి. చాలా భయపడుతూ ఫోన్ చేశారు నాకు. ఏంటని చూస్తే జాబ్ అంతా ప్రాబ్లం, బట్ ప్లానెటరీ కాంబినేషన్ చాలా పాజిటివ్గా ఉంది, అంతా పాజిటివ్గా ఉందన్నమాట. జాబ్ ఏం కాదు, మరి ఎందుకంటే మా ఇంట్లో ఈ టెన్షన్ అది అంటే మన్యు పాశుపత అభిషేకం చేయించుకోమని చెప్పాము. అది చేయించుకున్న తర్వాత అంతకుముందు జాబ్లో కొంచెం అలార్మింగ్ సిగ్నల్స్ ఉన్నాయి. మళ్ళీ వెంటనే నాకు మెసేజ్ పెట్టారు, ఉన్న జాబ్లోని ప్రాజెక్ట్లో నేను కంటిన్యూ అయ్యానండి, కొంచెం ఇది చేయించుకోమని చెప్పామండి. సో వాళ్ళు బాగా చక్కగా అంటే ఏమవుతుందంటే మన్యు పాశుపత అభిషేకం ఇంట్లో చేయించుకొని వేద ఆశీర్వాదం కనుక ఇంట్లో చేసుకుంటే ఆ నెగిటివ్ ఎనర్జీస్ అండ్ వైబ్స్ అంతా బయటకు వెళ్ళిపోతాయండి. ఇల్లంతా చాలా కళకళలాడుతూ హ్యాపీగా ఉంటారండి.
ఓవరాల్గా మిథున రాశి వారందరూ కూడా ఈ నెల పర్టికులర్గా ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ మాటలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.